జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు భలే తమాషాగా ఉంటారు. మొన్న జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం జన్మదినం సందర్భంగా ఒక జనసేన పార్టీ కార్యకర్త ఒక నిండు గర్భిణి మీద దాడి చేస్తే ఆ కార్యకర్త వైసీపీ కార్యకర్త అని చెప్పేసి పశ్చిమ మీడియాలో గట్టి తిప్పారు. కానీ జనసేన పార్టీకి సంబంధించిన ఒక ఎంపీటీసీ ఆయన వైసీపీ కార్యకర్త కాదు, జనసేన పార్టీ కార్యకర్త అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఆల్రెడీ ఆ జనసేన పార్టీ కార్యకర్తకు పోలీసులు యోగి ఆదిత్యనాథ్ గారి ట్రీట్మెంట్ ఇచ్చేశారు. పాపం జనసేన పార్టీ కార్యకర్తలకి ముందు చూస్తే నుయ్యి, వెనక చూస్తే గొయ్యిలా తయారైపోయింది. ఇంకొక విషయం ఇంకొక విషయం ఏమిటంటే పవన్ కళ్యాణ్ గారు పర్యటనకు కొద్దిసేపు ముందు ఇప్పటంలో జనసేన పార్టీ నాయకులు కుర్చీలతో కొట్టుకున్నారు. ఆయన పర్యటన సందర్భంగా చోటు చేసుకుంటున్న ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చనీయాంశమైంది. క్షేత్రస్థాయిలో తెలుగుదేశం పార్టీ జనసేన నాయకుల మధ్య తీవ్ర విభేదాలు ఉన్నాయనే ప్రచారం నడుస్తుంది. ఈ మధ్య విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు రాజమండ్రిలో నన్నయ్య యూనివర్సిటీ పర్యటనలో జనసేన పార్టీ ఎమ్మెల్యే ఫ్లెక్సీల తొలగింపు తీవ్ర వివాదానికి దారితీసిన విషయం మనకందరికీ కూడా తెలిసిందే. తెలుగుదేశం పార్టీ నాయకులు తొలగించారని చెప్పేసి జనసేన పార్టీ ఎమ్మెల్యే వర్గీయులు విరుచుకుపడ్డారు. తెలుగుదేశం పార్టీతో జనసేన గొడవను అర్థం చేసుకోవచ్చు, అది కామన్. కానీ జనసేన పార్టీలోనే ఒకరంటే మరొకరికి పడిన వైరం ఆ పార్టీని ఆందోళనకు కూడా గురి చేసేలా ఉంది. మంగళగిరి నియోజకవర్గంలోని ఇప్పటం గ్రామానికి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళాలని ముందుగానే నిర్ణయించుకున్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఇప్పటంలో రోడ్డు విస్తరణ పేరుతో కొందరి ఇళ్లను కూల్చేశారని చెప్పేసి ఆనాడు పవన్ కళ్యాణ్ గారి ఆరోపణ. ఆ సమయంలో ఆయన పరామర్శ, సినిమా షూటింగ్ను తలపించింది. కారు టాప్ మీద కూర్చొని ఏ విధంగా విర్రవీగాడో చూసాం. ఇప్పటం గ్రామానికి చెందినటువంటి ఇండ్ల నాగేశ్వ నాగేశ్వరమ్మ, ఆమె కూడా ఆ కులానికి సంబంధించినటువంటి మహిళే. అప్పట్లో పవన్ కళ్యాణ్ వద్ద కన్నీళ్ళు పెట్టుకుంది. నువ్వు నా పెద్ద కొడుకు పెద్ద కొడుకు అని చెప్పేసి నాగేశ్వరమ్మ సెంటిమెంట్ కామెంట్స్ అప్పట్లో గట్టిగానే చర్చనీయాంశమయ్యాయి. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మళ్ళీ వస్తాననేసి ఇచ్చారంటే మాటను నిలబెట్టుకునే క్రమంలో నాగేశ్వరమ్మ ఇంటికి పవన్ కళ్యాణ్ వెళ్లేందుకు నిర్ణయించుకున్నాడు. పవన్ కళ్యాణ్ రాకను పురస్కరించుకొని నాగేశ్వరమ్మ ఇంటి వద్ద జనసేన వాళ్ళు కొన్ని ఏర్పాట్లు కూడా చేసుకున్నారు. అయితే పవన్ కళ్యాణ్ దృష్టిలో పడేందుకు ఎవరు ముందు వరుసలో ఉండాలనే విషయం మీద జనసేన పార్టీలోనే రెండు వర్గాల మధ్య ఘర్షణ బీభత్సంగా గడిచింది. నార్మల్ కూడా కాదు. ఈ సందర్భంగా అక్కడున్న కుర్చీలతో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పరస్పరం కొట్టుకున్నారు, తన్నుకున్నారు. ఆ వీడియోస్ అన్ని కూడా సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతున్నాయి. పోలీసులు వెళ్ళి ఇరు వర్గాలను చెదరగొట్టి కొం కొంతమేరకు గొడవని సద్దుమణిగేలా చేశారు. పోలీసులు కానీ వెళ్లకుండా ఉండి ఉంటే పరిస్థితి ఇంకోలా ఉండేది. అయితే పవన్ కళ్యాణ్ పర్యటన నేపథ్యంలో గొడవ జరగడం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశమైంది. తర్వాత ఎన్నో తిప్పలు బట్టి పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి ఆ నాగేశ్వరమ్మని పవన్ కళ్యాణ్ గారు పరామర్శించాడు. చాలా బాగానే ఉంది. అక్కడ ఇంకొక విచిత్రం జరిగింది. చిత్ర విచిత్రాలన్నీ కూడా అక్కడే ఉంటాయి, జనసేన పార్టీలోనే ఉంటాయి. చెప్పాం కదా, అక్కడ కూడా ఒక వింత అనుభవం ఎదురైంది పవన్ కళ్యాణ్ గారికి. ఆ వృద్ధురాలు ఉంది కదా, అదే నాగేశ్వరమ్మ, ఆ ఆమె ఇంటికి వెళ్ళినటువంటి పవన్ కళ్యాణ్ని చూసి ఆ నాగేశ్వరమ్మ, నాన్న పవన్ కళ్యాణ్ నువ్వు ఐదు సార్లు సీఎం కావాలి, అది నేను చూడాలి అని చెప్పేసి ఆ నాగేశ్వరమ్మ కోరిక కోరడంతో ఏం చెప్పలేక, ఏం చేయాలో తోచలేక పవన్ కళ్యాణ్ గారు పక్క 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 పక్కని నవ్వేసి సైలెంట్ అయిపోయారు. ఆ వృద్ధురాలి ఆ వృద్ధురాలు నాగేశ్వరమ్మ పవన్ కళ్యాణ్ మీద అభిమానంతో ఐదు సార్లు కాదు పదిసార్లు అయినా సరే సీఎం కావాలని చెప్పేసి కోరడంలో తప్పు లేదు. అలాగే ఏ నాయకుడి అభిమాని అయినా తమ నాయకుడిని ఉన్నత స్థానంలో చూడాలనే కోరిక ఉండడం కామన్. కాకపోతే ఈ మధ్య ఇదే పవన్ కళ్యాణ్ ఎక్కడికి వెళ్ళినా మరో పదిహేను పదిహేను సంవత్సరాలు అంటే మూడు సార్లు సీఎంగా తమ అభిమాన నాయకుడు తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడినే సీఎంగా ఉండాలని చెప్పేసి మాటి మాటికి ఆయన చెప్తున్నాడు, కోరుకుంటున్నాడు. దీనికోసం జన సైనికులు అందరూ ఎన్ని అవమానాలు భరించా ఎన్ని ఎన్ని అవమానాలు భరించైనా, ఎన్ని తిట్లు తిన్నా, వాళ్ళు తన్నా తన్నించుకోండి, చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారి కోసం మాత్రమే జనసేన ఉన్నదన్నట్లుగా పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నాడు. కలిసే వెళ్ళాలా, కలిసే ముందుకు వెళ్ళాలా, మనస్పర్ధలు ఉంటాయి, కొట్టుకుంటారు, తన్నుకుంటారు, అయినా కానీ కలిసి ప్రయాణం చేయాలా, చంద్రబాబు నాయుడు గారిని మరో మూడుసార్లు ముఖ్యమంత్రిగా చేసుకోవాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు గట్టిగానే చెప్తున్నాడు. అందుకే ఆ నాగేశ్వరమ్మ, ఆ వృద్ధ మహిళ అభిమాని, మీరు ఐదు సార్లు సీఎం కావాలని కోరితే పవన్ కళ్యాణ్ గారికి ఏమీ అర్థం కాక ఒక నవ్వు నవ్వి సైలెంట్ అయిపోయాడు పవన్ కళ్యాణ్ గారు. బహుశా ఈ మహిళ కోరిక ఈ మహిళ కోరినటువంటి కోరిక తమ పార్టీ మీటింగ్లో మాట్లాడితే అలాంటి కోరిక అందరికీ ఉంటుంది. కానీ నా కోరిక మాత్రం చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయడమే అని చెప్పే అవకాశం లేకపోలేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి మీద ఆయనకున్నటువంటి అభిమానమే అలాంటిది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారితో కలిసి ప్రయాణం చేయకపోతే ఈయన కూడా ఎమ్మెల్యేగా గెలిచే అవకాశాలు ఉండవు అనేసి ఈయనకు కూడా తెలుసు. ఎందుకంటే ఇప్పుడు అధికారం బాగా అనుభవిస్తున్నాడు కాబట్టి ఈ అధికారం పోతే మళ్ళీ దాన్ని జీర్ణించుకోలేడు కాబట్టి ఈ ప్రయాణం ఇలానే కొనసాగితేనే ఆయన కూడా ఎమ్మెల్యేగా గెలవగలడు గెలవగలడు. విడిపోతే ఓడిపోతామనే భయం, జగన్మోహన్ రెడ్డి గారు సృష్టించాడు. అయినా కానీ పవన్ కళ్యాణ్ గారికి అయితే లోపల భయం అయితే ఉంది, విడిపోతే ఓడిపోతాం, కలిసే వెళ్దాం, అట్లీస్ట్ ఎమ్మెల్యే ఒక ఏదో ఒక పదవి, డిప్యూటీ సీఎం ఏదో ఒక పదవి అయితే ఉంటుంది కదా, మన చేతిలో పవర్స్ ఉంటాయి కదా అన్న ఆలోచన ధోరణితో పవన్ కళ్యాణ్ గారు ముందుకెళ్తున్నాడు. మళ్ళీ ఓడిపోయాడు అనుకో పరిస్థితి ఇంకోలా అయిపోతుంది. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడల్లా విడిపోయే పరిస్థితి ఉండదు, తెలుగుదేశం పార్టీ నుంచి బయట వచ్చే పరిస్థితి కూడా ఉండదు. కాబట్టి జనసేన పార్టీ అభిమానులు ఎవరైనా సరే పవన్ కళ్యాణ్ గారు సీఎం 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 అని చెప్పేసి అరుచుకుంటే దానివల్ల వచ్చే లాభము పెద్ద గుడుసున్నా.